పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. మా మీద పడతారేంటి స్వామి, ఇప్పటికే జీతాలతో ఇబ్బంది పడుతున్నాం. పీ ఫోర్లో మేమెందుకు భాగస్వామ్యం కావాలి? అసలు మేము సంపన్నం ఎలాగవుతాం? ఉరిమి ఉరిమి మంగళ మీద పడినట్లు వెనుకకు సామెత ఉన్నట్టుంది. అలాగే ఇప్పుడు ప్రభుత్వం కూడా మా మీద ఇలాగే ఏదో ఒకటి పెడుతుంది, మరో భారం వేస్తుందని టీచర్ల వ్యవస్థ మొత్తం ఆందోళన చెందుతుంది. ఆంధ్రప్రదేశ్ సీఎం పీ ఫోర్ విధానాన్ని తీసుకొస్తున్న విషయం తెలిసిందే. ఇందులో టీచర్లను భాగస్వామ్యం చేయడం వారికి బొత్తిగా నచ్చడం లేదు. అసలు వారిని జీతగాలుగా కాకుండా సంపన్నులుగా చూడమేమిటని టీచర్ల వ్యవస్థ మొత్తం ఒక్కసారిగా ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. పీ ఫోర్ వ్యవస్థ అనేది సంపన్నులకు సంబంధించిన వ్యవస్థ అని తెలుపుతూనే పేదలకు మేము సాయం చేసే స్థితిలో లేమని చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరో కొత్త సమస్య వచ్చి పడేటట్లు కనిపిస్తుంది. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులైన టీచర్లందరూ కూడా ఏకమై మరో ఉద్యమానికి తీసుకొస్తున్నట్లుగా కనిపిస్తుంది. తమను ఇలా పీ ఫోర్ విధానంలో తీసుకురావాలని నిర్బంధ నిర్ణయం తీసుకున్న విధానం ఏమాత్రం బాగాలేదని ఇప్పటికే టీచర్ల సంఘాలు ఒక లెటర్ రాసేసి రాసేశాయి. ఆ లెటర్లో సారాంశం ఏమిటంటే పీ ఫోర్ అనేది పూర్తిగా సంపన్నులకు పేదలకు సంబంధించిన అంశంగా తీసుకొస్తున్నారు. బాగానే ఉంది. తమను సంపన్నులుగా చూడడం మాత్రం ఇక్కడ అర్థం కాని విషయం. తమకు నెల జీతం ఇస్తున్న విషయం, తాము నెల జీతం తీసుకునే వాళ్లమనే విషయాన్ని ఎందుకు ప్రభుత్వం మర్చిపోతుందని ఇక్కడ ప్రశ్నిస్తున్నారు. పేదల్ని ఆదుకునేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చిన పీ ఫోర్ పథకం విషయంలో తీసుకుంటున్న నిర్ణయాలు ఇరుకున పెడుతున్నాయి. ముఖ్యంగా పేద కుటుంబాలను దత్తత తీసుకునేందుకు ఉపాధ్యాయులు ముందుకు రావాలని కోరడంతో ఉపాధ్యాయ సంఘాలు గుర్రుమంటున్నాయి. ఈ మేరకు చీఫ్ సెక్రటరీకి లేఖ కూడా రాశాయి. జీతాలతో జీవనం సాగిస్తున్న తమను పీ ఫోర్ పథకంలో భాగస్వాములు కావాలని ఒత్తిడి చేయడమేంటని ప్రశ్నిస్తున్నాయి. ఈ ఆలోచనలు విరమించుకోకుంటే ఉద్యమానికి సిద్ధమవుతామని ఉపాధ్యాయ సంఘాలు చెప్తున్నాయి. తాము సంపన్నులం కాదని, నెలవారీ జీతగాలమని మర్చిపోతున్నారని ఉపాధ్యాయ సంఘాలు ప్రశ్నిస్తున్నాయి. పీ ఫోర్ పథకం చంద్రబాబు డ్రీమ్ ప్రాజెక్ట్. సంపన్న కుటుంబాలు పేద కుటుంబాలను దత్తత తీసుకుంటే వారిని పేదరికం నుంచి బయటపడేయొచ్చన్నది ఈ పథకం కాన్సెప్ట్. పారిశ్రామికవేత్తలతో ఆయన సమావేశమై ప్రతి ఒక్కరూ పేద కుటుంబాలను దత్తత తీసుకోవాలని కోరారు. నిజానికి సంపన్నులు చేపడితేనే ఇది మంచి కార్యక్రమం. గతంలో గ్రామాలను దత్తత తీసుకునేవారు, ఇప్పుడు పేదలను దత్తత తీసుకుంటున్నారు. పేద కుటుంబాల్లో చురుకైన విద్యార్థులు చదువుకు అండగా నిలబడితే ఖచ్చితంగా ఆ కుటుంబం ఆర్థికంగా భవిష్యత్తులో నిలదొక్కుంటుంది. పేదరిక నిర్మూలన పూర్తిగా జరగకపోయినప్పటికీ చాలా వరకు ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. అయితే ప్రజాప్రతినిధులు మంత్రులను వదిలేసి ఉపాధ్యాయుల మీద పడడంతోనే ఇప్పుడు రగడగా మారింది. మామూలుగా ఉపాధ్యాయుల జోలికి పోతే ఏ ప్రభుత్వానికైనా త్వరగా బద్నాం అవ్వడానికి సులువుగా మారుతుంది. టీచర్లతో పెట్టుకున్న ఏ సర్కారు సజావుగా పాలన సాగించలేదన్న సామెత ఉంది. అలాగే ఇప్పుడు ఏకంగా ప్రజాప్రతినిధులు మంత్రులను వదిలేసి వారిని దత్తత తీసుకోమని చెప్పకుండా ఉపాధ్యాయులపై రుద్దడంతో వారు అడ్డం తిరుగుతున్నారు. ఇది ప్రభుత్వానికి తలనొప్పిగా మారడంతో పీ ఫోర్ పథకం అమలు చైర్మన్ తూర్లపాటి మాత్రం తాము బలవంతం ఏమీ చేయడం లేదని, అలాంటి ప్రతిపాదన ఏమీ లేదని చెప్తున్నప్పటికీ విద్యాశాఖ ఉన్నతాధికారుల ఒత్తిడి తెస్తుండడంతో టీచర్లు ప్రభుత్వానికి వ్యతిరేకంగా గళం విప్పుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం పీ ఫోర్ పథకంపై ప్రత్యామ్నాయ ఆలోచనలు చేస్తే మంచిదన్న సూచనలు వెలువడుతున్నాయి. కొందరు అత్యుత్సాహంతో అధికారులు ఇలా వ్యవహరిస్తున్నారన్న వాదనలు కూడా వినిపిస్తున్నాయి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.
పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.